భాగంగా ఈరోజు మనము పాఠశాలలో స్వాతంత్ర దినోత్సవ సంబరాలు జరుపుకుంటున్నాం. మరి ఇదే అంశంలో భాగంగా shreshta Bharat యూత్ వాళ్ళు మాకు సంప్రదించి, ముఖ్యంగా మా సీనియర్ టీచర్ శ్రీనివాస్ గౌడ్ గారి శిష్య బృందం ఉంది, అందులో సంప్రదించి, సార్ పిల్లలకు మేము గేమ్స్ పెడతాము, మళ్ళీ మీరు ఆటలు ఆడిపియండి అనగానే, సరే ఇది మాకు కొత్త అనుభవము, ఎందుకంటే గత 6 సంవత్సరాల నుంచి కూడా మేము పాత టీచర్లు ఉన్నాం, ఈ మధ్యనే కొత్త టీచర్లు రావడం జరిగింది పాఠశాలకు. మళ్ళీ వాళ్ళ సూచన సలహా మేరకు ఒక మంచి పరిణామంగా భావించి మా విద్యార్థులకు వెన్నుతట్టి ప్రోత్సహించే ఒక యువత మాకు సంప్రదించడం, మరి మా ఉపాధ్యాయ బృందం యొక్క సలహా సూచనలు స్వీకరించి గత 3 రోజుల నుంచి నిర్విరామంగా, ముఖ్యంగా మా పీడి శైలజ మేడం ఆధ్వర్యంలో.
పరిషత్ ఉన్నత పాఠశాలలో shreshta Bharat సేవాదళ్ వారి ఆధ్వర్యంలో గత 3 రోజుల నుంచి పిల్లలకు క్రీడల పట్ల అవగాహన ఉండాలని చెప్పి వాళ్ళకు క్రీడలు పోటీలు పెట్టడం జరిగింది. దీంట్లో ఈ టీచర్స్ బృందం కూడా మాకు ఎంతో సహకరించారు. మేము మా పూర్వ విద్యార్థులం కాబట్టి మా నుంచి, మా యువతరం నుంచి, మా shreshta Bharat తరఫు నుంచి ఇంకా ఏం ఇన్వెస్ట్మెంట్స్ ఏం చేయమన్నా పిల్లల కోసం, చదువుల కోసం కానీ, స్కూల్ కోసం కానీ ఏదున్నా కానీ మా యూత్ ముంగట ఉంటుందని నడిపించడానికి మేము ఉంటామని చెప్పి టీచర్స్ చెప్పడం జరిగింది. అలాగే మా యూత్ మొత్తం, shreshta Bharat యూత్ మొత్తం ముందుకొచ్చి స్కూల్లో ఎలాంటి వర్క్స్ ఉన్నా మేము ముందుకు చేపిస్తామని చెప్పి హామీ ఇచ్చాము. సార్లు కూడా దానికి ఎంతో ఆనందంగా స్పందించారు. పిల్లల పట్ల కూడా, చదువుల పట్ల మేము కూడా శ్రద్ధ తీసుకుంటాం. ఈ రకంగా ఈరోజు ఈ కార్యక్రమంలో పిల్లలకు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం కూడా జరిగింది. వారి భావితరాల కోసం, వారి అభ్యున్నతి కోసం, వాళ్ళ ముందడుగు కోసం మేము వారికి తోడుగా ఉంటామని హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఈ ధర్మాజీపేటలో గత ముందు ఉన్నట్టు కాకుండా ఇక నుండి అయినా ప్రతి ఒక్కరూ గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే రీతిలో వాళ్ళు చదువు చెప్పాలని చెప్పేసి ఉపాధ్యాయులను కూడా కోరడం జరిగింది. ఇట్టి భాగంలో మా shreshta Bharat యూత్లో దాదాపు 30 మందిని కలిసి తలా వంతు ఇంత వేసుకొని పిల్లలకి ఏదైనా మన నుంచి ముందడుగు వేయడానికి ముందు బాటలో పోదామని చెప్పిన దిశలో మేము ముందుకెళ్ళాము. ఇట్టి విధంగా ఈ స్వతంత్ర వచ్చిన ఆగస్టు 15 తారీఖు నాడు ఈ పర్వదినాన్ని జరుపుకోవడం మా shreshta Bharat యువజన విభాగానికి ఎంతో ఆనందంగా ఉంది. దీన్ని చెప్పుకుంటున్నందుకు మేము చాలా కృతజ్ఞత తెలియజేస్తున్నాం.